అంటే రాజకీయంగా నేను ఆయన దగ్గర పాఠాలు నేర్చుకుంటా సిద్ధంగా ఉన్నాను. 10 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేస్తాను,
దానికి పార్టీ పెట్టుకోవడం ఎందుకు సార్? అక్కడే వెళ్ళిపోయి కండువా కప్పుకొని మీరు నేర్చుకోవచ్చు కదా. దానికి నీకోసం 10 సంవత్సరాలు, ఆయన కోసం 10 సంవత్సరాలు కష్టపడ్డ ఏ నాయకుడికి సార్ ఆయన ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు? ఇవాళ గెలిచిన 21 మంది ఎమ్మెల్యేలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయి కండువాలు కప్పుకొని తెచ్చుకున్న వాళ్ళు సార్ వాళ్ళంతా. నిజంగా పవన్ కళ్యాణ్ కోసం చాలా మంది కష్టపడ్డారు సార్. ఏరు సార్ వాళ్ళు ఖర్చు పెట్టారు, టైం ఇచ్చారు, ఎంతో చేశారు.
ఖర్చు పెట్టారు.
వాళ్ళకి ఏమన్నా ఎమ్మెల్యే పదవులు ఇచ్చారా? కొంచెం చెప్పమనండి. మా ఉత్తరాంధ్రలో కూడా చాలా మంది కష్టపడ్డారు. ఈ రాయపాటి అరుణ చాలా కష్టపడింది. నిన్ను ఇంకా తన్ని కూర్చోబెట్టారు. ఎవరికి సార్ న్యాయం చేశారు? ఎవరికి న్యాయం చేయలేదు కదా.
మేడం, గత 5 ఏళ్లలో
నిజంగా ఒక దమ్మున్న నాయకుడు వెనకత్తలో ఉండాలనుకున్న 3 పార్టీలు మూడెట్ట 4 పార్టీలు ఏకమైపోయి దండయాత్రలాగా ఒక వ్యక్తి మీద నిల్చుంటే కూడా దమ్ము ధైర్యంగా నిల్చున్నాడు చూసారు సార్. మాలాంటి యంగ్ జనరేషన్కి కావాల్సింది ఆ ఇన్స్పిరేషన్. అదే ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఫిక్స్ అయిపోయినా నేను ఉన్నంత కాలం. నేను ఎప్పుడు ఆ పార్టీలో ఉన్నప్పుడు కూడా నేను ఈ మాట చెప్పలేదు.
YCP పార్టీలో మీకు నచ్చిన గుణం ఏంటి? ఎందుకు మీరు YCP కి అట్రాక్ట్ అయ్యారు? జగన్మోహన్ Reddy
ఇదే sir Jaganmohan, because of only Rajasekhar Reddy గారు కూడా చూడండి, రాజశేఖర్ రెడ్డి గారు
YCP అంటే అవినీతితో పుట్టిన పార్టీ అని చెప్పి టీడీపీ పదే పదే చెప్పుద్ది. అవినీతితో పుట్టిన పార్టీ ఇది, అవినీతి అంతమైపోతుందని చెప్తారు.
అది అవినీతి పరులు మాట్లాడే మాటలు అవి సార్. అది ఇప్పుడు నీతి వాక్యాలు చెప్పకూడదు కదా మనం. మన మీద అవినీతి లేకుండా మొన్న ఎందుకు అరెస్ట్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పండి.
అంటే అప్పుడు అరెస్ట్ వల్ల ఈ రోజున YCP పార్టీ అంత దిగజారిపోయి ఓటమి కారణం చంద్రబాబు అరెస్ట్ అంటారు.
చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ కాదు సార్, మీకు అర్థం అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారు, అది సెంట్రల్ ప్రాజెక్ట్ అది సార్, అది స్టేట్ ప్రాజెక్ట్ కాదు కదా సార్.
చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడం వల్ల, లేదంటే పవన్ కళ్యాణ్ 3 భార్యలని పదే పదే అనడం వల్లే YCP ఈ రోజున అగాపాదాలను తొక్కేశారు పవన్ కళ్యాణ్ చెప్పి అంటారు.
ఇవి కాదు, ఇవన్నీ కాదులేండి.
నిజమంటారా?
ఇవన్నీ అన్నంత మాత్రాన అధపాతాల కంటే మరి ముందు కూడా అన్నాం కదా, అప్పుడు అధపాతాల్లోకి వెళ్ళలేకపోయాం. అది కాదు సార్. వీళ్ళు 3 కూటమి ప్రభుత్వాలు కలిసి ఉండడం ఒక ఎత్తు అయితే, చేసిన మంచి మేము చెప్పుకోలేకపోయాం, ఇది ఒప్పుకోవాల్సిందే. మరి నేను మాట్లాడితే తప్పంటారో లేదో నాకు తెలియదు, కానీ ఆయన ఎంతో చేశారు, ఆ చేసింది చెప్పుకోలేకపోయారు అంతే తప్ప దానికి ఓటమి తప్ప వీళ్ళు చెప్పినటువంటి అబద్ధాలు, కళ్ళబుల్లి మాటలు, ఇలా దొంగ సూపర్ 6 ఇవి ప్రజల మీద ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. ఎప్పుడైనా సరే ఒక కొటేషన్ ఉంటుంది సార్, మనకి గుడ్డని ఎప్పుడు తెలియాలి అని అంటే మనకు వరస్ట్ తగిలిన రోజు బ్యాడ్ కూడా గుడ్డుకు కనిపిస్తుంది. ఇవాళ వరస్ట్ని చూస్తున్నారు వీళ్ళు, ఇవాళ వీళ్ళందరికీ తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు బెస్ట్ అని.
అది ఓటు ఏదైతే వెళ్ళిపోయిన 10% ఉన్నారు కదా సార్, అది మళ్ళీ మాకు తిరిగి వచ్చిన రోజు వీళ్ళకి మాకు 11 అని వచ్చింది, వీళ్ళకి అది కూడా రాదు.
ఆ పరిస్థితి.
ఈ 10% మళ్ళీ ఇటు టర్న్ అయిందంటే వాళ్ళకి 11 కూడా రాదు. మీరు కావాలంటే చూడండి.
మేడం ఫైనల్గా చెప్పండి, గత 5 ఏళ్ల కాలంలో ఉత్తరాంధ్రాన్ని జగన్మోహన్ రెడ్డి బాగా అభివృద్ధి చేశారు, క్యాపిటల్ పెడతా ఉన్నారు. అదే ఉత్తరాంధ్రలో YCP కనీసం డిపాజిట్లు రాని పరిస్థితి. ఎందువల్ల జగన్మోహన్ రెడ్డికి ఆ పరిస్థితి వచ్చిందంటారు? ఒక ఉత్తరాంధ్ర వాసిగా చెప్పండి మీరు.
సార్ ఉత్తరాంధ్రలో మీరు ఇప్పుడు చెప్పినటువంటి పేదరిక నిర్మూలన ఇందాక చెప్పానా, అది అసలు ఎక్కువ పర్సంటేజ్ తగ్గింది కూడా ఉత్తరాంధ్రలోనే సార్.
ఉద్దానం
ఉద్దానం కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఉత్తరాంధ్రకి ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్. ఇంకా ఆయన రాజకీయం లైఫ్ పోయినా ఉన్నా లేకపోయినా కూడా ఉద్దానం చూస్తే అనుకోవాల్సిందే కదా. అక్కడ ఒక గవర్నమెంట్ కాలేజ్ కట్టారు, అది చూసినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి గారిని అనుకోవాల్సిందే కదా.
రీసెర్చ్,
కాకపోతే నేనేమంటున్నానంటే సార్, ఇప్పుడు ఈ ఫ్లో ఏదైతే ఉందో, ఇప్పుడు నేను ఇప్పుడు వరకు చెప్పిన ఈ ఫ్లోలో తక్కువ సీట్లు రావడం అనేది వాస్తవం, ఒప్పుకోవాలి. అందులో కొన్ని
ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదని చెప్తారు.
ప్రతిపక్ష హోదా సార్, ప్రతిపక్ష హోదా
ప్రతిపక్ష హోదా అనేది ప్రజలే ఇవ్వనప్పుడు నీకు కోర్టులు ఎలా ఇస్తాయి అనేది ప్రధానమైన ఆరోపణ. ఆ త్రిబుల్ ఆర్ కానీ, సభాపతి కానీ, ఉపసభాపతి కానీ
సార్, ఇప్పుడు పక్క రాష్ట్రంలో ఒక సీటుతోటి మళ్ళీ రాజ్యాంగాన్ని పుంజుకున్నటువంటి ఇది లేదా? మీకు ఇప్పుడు 21 వచ్చాయి, ఇప్పుడు 21 నుంచి మీరు రాలేదా? రాజకీయంలో ఈ నెంబర్ సిస్టమ్స్ అనేది అప్ and downs అనేది చాలా క్వైట్ కామన్ సార్, అదేమి పెద్ద విషయం కూడా కాదు.
అప్ అండ్ డౌన్స్
మీ ఫ్లో అలా ఉనింది, మీరు చేసిన అబద్ధాలకి ఫ్లో కొట్టుకొని వెళ్ళింది, పోనివ్వండి, మీకు గెలిపించారు కదా. మేము కూడా కోరుకుంటుంది ఏంటి, పోనీ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మక మిమ్మల్ని గెలిపించారు కదా, మీరు న్యాయం చేయండి జనాలకి. ఎప్పుడు ఇంకా 8 నెలలైనా జగన్ గారు జపం చేస్తున్నారు, మీ నోట్లో నుంచి జగన్ గారి పేరు రాకుండా మీరు రాజకీయం చేయలేకపోతున్నారు, మీ పథకాలలో ఆయన పేరు లేకుండా చేసుకోలేకపోతున్నారు. ఎక్కడికి వెళ్ళినా దావోస్కి వెళ్తేనంట జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రాకపోతే మేము ఇన్వెస్ట్మెంట్లు పెడుతున్నాము అని అంటే ఆయన జపం చేయలేకుండా వీళ్ళు రాజకీయం చేసుకోమనండి సార్, చాలు.
రారని.
జనాలకి న్యాయం చేయమనండి, కక్ష సాధింపు జనాల మీద వద్దని చెప్పండి. జగన్ గారి మీద ఉన్న కక్ష జనాల మీద తీర్చుకుంటున్నారు ఇవాళ, అది వద్దంటున్నాను నేను. మీకు వేశారు కదా, చేయండి, పరిపాలన చేయండి, మంచిగా చేస్తే మళ్ళీ మిమ్మల్ని గెలిపిస్తారు, లేదంటే లేదు కదా.
కానీ ఇప్పుడు వరకు చూస్తే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల మధ్య రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, సంపద సృష్టిస్తుంది చెప్పి పదే పదే చెప్తారు చంద్రబాబు గారు. ఈ 8 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి కన్నా సంపద సృష్టించినట్టు మీకు అనిపిస్తుందా?
నాకైతే ఎక్కడ కనిపించలేదు సార్. సంపద సృష్టి ఏది అని అడుగుతున్నాను.
పెట్టుబడులు వస్తున్నాయి, కంపెనీలు వస్తున్నాయి, సంపద సృష్టిస్తున్నాము.
ఏమొచ్చాయి చెప్పమనండి, ఏమొచ్చాయి చెప్పమనండి.
గతానికి ఇప్పుడు చాలా మార్పు వచ్చింది అంటున్నారు.
గత ప్రభుత్వంలో కాదండి, గత
గతానికి ఇప్పుడు చాలా మార్పు వచ్చింది అంటున్నారు.
మీకు ఏమైనా మార్పులు ఏం కనపడినాయా?
ఏమీ రాలేదు. గత ప్రభుత్వంలో ఆయన చేసినటువంటి శంకుస్థాపనలు మళ్ళీ తిరిగి చేసుకుంటున్నారు.
గతానికి ఇప్పటికి మార్పులు ఏం కనపడినాయా?
అది సిగ్గుచేటు, అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో ఏ కంపెనీస్ వచ్చాయి, ఈ వేటికి ఆయన శంకుస్థాపన చేసి వెళ్ళిపోయారు అనేది అందరికీ తెలుసు. అది మళ్ళీ ఇప్పుడు మీరు చేసుకుంటున్నారు. ఏది ఒక కొత్త ప్రభుత్వం. మరి మీరు వెళ్ళి దావోస్ వెళ్ళినప్పుడు ఒక ఎంఓయూ తేలేకపోయారు, మీ కెపాసిటీతో తెచ్చుకోలేకపోయారా? మళ్ళీ ఇక్కడికి వచ్చి చిన్నపిల్లల కబుర్లు, జగన్మోహన్ రెడ్డి గారు రానంటే మేము వస్తాము అన్నారు. ఏ ప్రభుత్వం అంటది సార్? ఏ ఎంఓయూలు చేసే కంపెనీలు అంటాయి సార్? ఇవన్నీ మాటలు వేస్ట్ సార్. వీళ్ళు వచ్చి 8 నెలలు అది వ్యవసాయ రంగం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, పెట్టుబడులు అవ్వచ్చు, ఎంఓయూలు అవ్వచ్చు, లేకపోతే విద్యారంగంలో అవ్వచ్చు, what not, ఏ రంగాన్ని నీరుగార్చి పాతాళానికి తొక్కేసి జిఎస్టీని -6లోకి లాక్కెళ్ళిపోయి పేదరికం పెరిగింది సార్.
పెట్టుబడులు
నీతి ఆయోగ్ మీరు గమనిస్తే గత ప్రభుత్వంలో రిపోర్ట్ ఇచ్చింది, ఎప్పుడూ లేని విధంగా చరిత్రలో నీతి ఆయోగ్ 11% నుంచి 6%కి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి రిపోర్టు తగ్గింది అని.
రిపోర్ట్
అది మీరిచ్చే రిపోర్టో, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన రిపోర్టో, లేదా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది కాదు కదా, నీతి ఆయోగ్ ఇచ్చింది.
కాదు,
ఇవాళ చూడండి పేదరికం ఎంత పెరిగిపోయిందో. ఆ రిపోర్ట్లు తీయమనండి సార్, రిపోర్ట్లతో మాట్లాడమనండి, ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయమనండి. ఏం చేస్తున్నారు మీరు రాష్ట్ర ప్రభుత్వంలో అని అనేది ఉత్తిగా అబద్ధాలు, సింపుల్గా భలే అబద్ధాలు ఆడతారు సార్ వీళ్ళు. అందంగా అబద్ధాలు ఆడతారు వీళ్ళు. ఐటీడీపీ సోషల్ మీడియాలో అందంగా అబద్ధాలు ఆడిస్తారు. ఎవరన్నా ఒకవేళ ప్రశ్నిస్తే వాళ్ళ క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తారు.
అసలు
ఒక మహిళని ఎంత దారుణంగా ఈడ్చాలో అంత దారుణంగా ఈడుస్తారు. ఎవరికి లేదు సార్ స్వేచ్ఛ? ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్లో మాకు స్వేచ్ఛ లేదా? మేము మాట్లాడకూడదా?
ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. గొంతును హరిస్తామంటే ఎలాగవుతుందండి? మరి ఇదే ప్రభుత్వం మీరు చేసిన తీరులోనే లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే మీరు తిరిగే వాళ్ళ రోడ్ల మీద? చెప్పండి పోనీ. ఏదైనా రాజకీయం చేయొచ్చు సార్, రాజ్యాంగబద్ధంగా రాజకీయం చేస్తే ఆ నాయకులైనా చరిత్రలో ఉంటారు, లేదంటే చరిత్రహీనులు అవుతారు.
గత ప్రభుత్వంలో ఎంతకన్నా దారుణాలు చేశారు, రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుంది చెప్తారు. గత ప్రభుత్వంలో ఎంతకన్నా దారుణాలు చేశారు, రాజారెడ్డి రాజ్యాంగం నడిచింది, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని చెప్తారు.
ఏ కాదు సార్, ఏ రాజకీయ టీడీపీ నాయకుల్ని మాట్లాడిన సోషల్ మీడియా వాళ్ళని YSRCP ప్రభుత్వం అరెస్ట్ చేసిందా? పోనీ మీ నాయకుల ఇళ్లల్లో ధ్వంసాలు చేశారా? పోనీ లేకపోతే మీ మీద తప్పుడు కేసులు పెట్టి ఇవాళ ఒకరు కేసు పెడితే ఈ వైజాగ్ అబ్బాయి అయితే ప్రకాశం జిల్లాకు తీసుకెళ్ళిపోతున్నారు సార్.
కేసులు
అర్ధరాత్రులలో వస్తున్నారు. ఎందుకు తీసుకెళ్తున్నారో, దేనికి తీసుకెళ్తున్నారో నోటీసులు ఎక్కడున్నాయి సార్?
సిఆర్పి నోటీస్ ఇవ్వటం కానీ అలా
అసలు పోలీసులు అయితే ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ ముందే కొడుతున్నారు, వాళ్ళ ముందే హింసిస్తున్నారు, ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు, ఎక్కడికెక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు. మహిళల్ని కూడా తెలియకుండా మహిళా మహిళల్ని అరెస్ట్ చేస్తే మహిళా పోలీసులు పెట్టాలన్న మినిమం కామన్ సెన్స్ లేదా సార్?
కానిస్టేబుల్స్.
అది కూడా లేకుండా ప్రవర్తిస్తున్నారు అని అంటే ఎక్కడ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం, ఏం వీళ్ళు రాజ్యాంగం చేద్దాం అనుకుంటున్నారు ఎక్కడ సార్? ఇప్పుడు హోమ్ మినిస్టరు ఒక మహిళ అయ్యుండి కూడా ఎవరికి ఆవిడ అండగా ఉంటుంది, ఎవరికి ఆవిడ ఊడిగం చేస్తుందో నాకు ఇప్పటికి అర్థం అవనటువంటి విషయం.
ఇదే హోమ్ మినిస్టర్ విషయానికి వస్తే గత ఇంటర్వ్యూలో మనం చేసిన ఇంటర్వ్యూలో రాయపాటి అరుణ మాట్లాడేది ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో చేసినటువంటి ఇద్దరు హోమ్ మినిస్టర్లు ఒక్కొక్క హోమ్ మినిస్టర్ 2-3 ప్రెస్ మీట్లు తప్ప ఎక్కడైనా స్పందించారా? మీరు గూగుల్లో సెర్చ్ చేయని చెప్తాడు
ఎవరు చెప్తారు
రాయపాటి అరుణ, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి.
సార్?
వాళ్ళొక డమ్మీలే.
కాదు సార్, రాయపాటి అరుణకి మళ్ళీ అడుగుతున్నాను.
ఎస్సీ ఎస్టీ బీసీలు అనేవాళ్ళు రాజకీయ నాయకులు ఒక డమ్మీలు తప్ప వాళ్ళకి అధికారాలు లేవు. అంతా పెత్తనం అంతా రెడ్ల దగ్గరే ఉన్నది.
అయితే ఇప్పుడు హోమ్ మినిస్టర్ కూడా డమ్మీ అంటారా?
డమ్మీ కాదని చెప్పుద్ది ఆవిడ. ఇప్పుడు
డమ్మీ కాదని చెప్తుందా? మరి పవన్ కళ్యాణ్ గారే అన్నారు కదా, నువ్వు బాగా చేయట్లేదు లేదంటే నీ పదవి నేను తీసుకుంటానని చెప్పారు కదా ఆయన.
నేను పదవి తీసుకుంటే అవును,
మరి ఈవిడ చెప్పేది ఏంది మధ్యలో? ఆయనే చెప్పారు, నువ్వు చక్కగా చేయట్లేదమ్మా తల్లి, ఆ పదవి నేను తీసేసుకుంటాను, నేను వస్తే వేరేగా ఉంటుంది, తాడ తీస్తాను అని చెప్పారు ఆయన.
నేను వస్తే
అంటే దాని మీనింగ్ ఏంటండి?
అవును సరిగా చేయట్లేదని
చేయట్లేదని. మీ నాయకుడే చేయట్లేదంటే నువ్వు బాగా చేస్తావని ఎలాగ చెప్తావు? పోనీ నిన్ను కొట్టారు కదా ఎన్నికల ముందు, వాళ్ళ పార్టీ వాళ్ళనే ఆవిడే కదా మీడియా ముందు చెప్పింది.
వాళ్ళు ఎన్నికల ముందు. అవును,
అప్పుడు ఏం చేశారు మీరందరూ? ఏం చేశారు? నీకు న్యాయం జరిగిందా? పోనీ నిన్ను కొట్టిన వాళ్ళని సస్పెండ్ చేశారా? పోనీ చేయలేదు కదా.
అంటే పార్టీ బదనామా అవ్వకూడదని చెప్పి ఆ రోజున కాముగా ఉందని చెప్తారు ఆవిడ.
ఎందుకు చెప్పాం కదా బయటకు వచ్చి, బదలామేంటి?
అది పార్టీ.
బయటకు వచ్చి చెప్పేశారు కదా సార్ ఆవిడ, ఇంకా బదలామేముంది అందులో?
అవును,
పోనీ అలానే ఏమైనా సస్పెండ్ చేశారా? ఇంత కష్టపడతావు కదా, నా దళిత సోదరే, నాకు ఆ ప్రేమ అభిమానం ఉంది, ఇంత కష్టపడుతున్నావు కదా, నిన్ను నియోజకవర్గంలో కూడా రానివ్వకుండా నువ్వు ఎలక్షన్లో ఏ నియోజకవర్గానికి పనిచేసావు? నిన్ను రానివ్వలేదు, నీ పార్టీ వాళ్ళే రానివ్వలేదు. నీ పార్టీలోనే ఒక దళిత మహిళగా నీకే విలువ లేనప్పుడు నువ్వు ఏంది పార్టీ కోసం మిగతా మహిళల కోసం మాట్లాడేది? నిన్ను కొట్టిన వాళ్ళని సస్పెండ్ చేసిన రోజు అప్పుడు మాట్లాడమనండి, నేను కూడా అప్పుడు సమాధానం ఇస్తాను.
అప్పుడు.